భారత్తో జరగనున్న కీలకమైన వన్డే సిరీస్కు ముందు ఆస్ట్రేలియా క్రికెట్ జట్టుకు మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. Star pacer captain Pat Cummins గాయం కారణంగా ఈ సిరీస్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పటికే మిచెల్ స్టార్క్ అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్ నుంచి తప్పుకోగా ఇప్పుడు ప్యాట్ కమిన్స్ దూరం కావడం ఆస్ట్రేలియా అభిమానులకు నిరాశను మిగిల్చింది. కమిన్స్ కు వెన్నెముకలో నొప్పి ఉందని, ఈ కారణంగానే ప్యాట్ కమిన్స్ న్యూజిలాండ్, భారత్తో జరిగే సిరీస్లకు దూరంగా ఉంటాడని క్రికెట్ ఆస్ట్రేలియా ప్రకారం పేర్కొంది. ఈ ఏడాది చివరిలో ప్రారంభం కానున్న యాషెస్ సిరీస్ నాటికి ఫిట్ గా ఉండడానికి కమిన్స్ విశ్రాంతి తీసుకోనున్నాడు. ప్యాట్ కమిన్స్ లేకపోవడం భారత జట్టుకు లాభం చేకూరుస్తుంది. ముఖ్యంగా రోహిత్, విరాట్ కోహ్లీ వంటి సీనియర్ ఆటగాళ్లు కమిన్స్ లాంటి అగ్రశ్రేణి పేసర్ను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కమిన్స్ గతంలో ఈ ఇద్దరు దిగ్గజాలను అంతర్జాతీయ క్రికెట్లో పంతొమ్మిది సార్లు అవుట్ చేసి భారత బ్యాటర్లకు సవాల్ విసిరాడు. ఇప్పుడు ప్యాట్ కమిన్స్ లేకపోవడం వల్ల ఆస్ట్రేలియా పేస్ దాడి బలహీనపడే అవకాశం ఉంది. భారత్తో ఆస్ట్రేలియా జట్టు మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది. ఆస్ట్రేలియాలో జరగనున్న ఈ మ్యాచ్ల టికెట్లు ఇప్పటికే అమ్ముడుపోయినట్లు సమాచారం. అక్టోబర్ పంతొమ్మిది నుంచి భారత్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తుంది. ఈ పర్యటనలో మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు జరుగుతాయి. దీని తర్వాత ఆస్ట్రేలియా స్వదేశంలో ఇంగ్లాండ్ జట్టుతో యాషెస్ సిరీస్ జరుగుతుంది. ఐదు మ్యాచ్ల ఈ సిరీస్ నవంబర్ ఇరవై ఒకటి నుంచి వచ్చే ఏడాది జనవరి ఎనిమిది వరకు జరుగుతుంది. కమిన్స్ తన ఫిట్నెస్ ను తిరిగి సాధించి యాషెస్ సిరీస్ లో ఆడటానికి సిద్ధమవుతున్నాడు. ఈ కీలక సమయంలో అతని గాయం ఆస్ట్రేలియా జట్టుకు ఒక పెద్ద సవాలుగా మారింది.